స్త్రీ వాక్యోపదేశము చెయ్యవచ్చునా? అపోస్తల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము నుండి ఇరవై ఆరో వచనము వరకు. ప్రిస్కిల్లా ఆకుల అపోల్లోను చేర్చుకుని దేవుని మార్గము మరి పూర్తిగా విశదపరిచిరి. భార్యాభర్తలు ఇరువురూ కలిసి లేఖనాలలో విద్వాంసుడును ప్రావీణ్యుడు అయిన అపోల్లోకి దేవుని మార్గము మరి పూర్తిగా తెలియజేశారు. తన భర్త పురుషుడు ఉండగా స్త్రీ వాక్యము చెప్పవచ్చునా? మౌనముగా ఉండవలనా? నేర్చుకుంటే వాక్యము చెప్పవచ్చు. అపోల్లో ఎవరో కాదు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. మీలో ఒకడు పౌలువాడను అని, ఒకడు నేను అపోల్లోవాడను అని, మరి ఒకడు నేను కేఫావాడను అని, నేను క్రీస్తువాడను అని చెప్పుచున్నారు అని నా తాత్పర్యము. నేను అపోల్లోవాడను అని అన్నారు అంటే సంఘానికి అపోల్లో అని పేరు పెట్టుకున్న అతనికే సంఘమైన భార్యాభర్తలు ఇరువురూ కలిసి వాక్యము ఉపదేశించారు. వాక్యము నేర్చుకుని బోధించాలి. కానీ బైబిలుపై సంపూర్ణ అవగాహన లేనప్పుడు పురుషులైనా స్త్రీలైనా బోధింపకూడదు. డాక్టరు కావాలి అంటే ఎంబీబీఎస్ ఐదు సంవత్సరాలు చదవాలి. కలెక్టర్ అవ్వాలి అంటే ఐఏఎస్ చదవాలి. లాయర్ అవ్వాలి అంటే బిఎల్ చదవాలి. మరి బైబిల్ బోధించాలి అంటే ఎన్ని సంవత్సరాలు చదవాలి? ఎంత కాలము నేర్చుకోవాలి? అరవై లేక డెబ్బై సంవత్సరాలు బ్రతకటానికి లోకజ్ఞానము చిన్ననాటి నుండి పదిహేను లేక ఇరవై సంవత్సరాలు అభ్యసిస్తూ ఉంటే ఆత్మజ్ఞానమైన బైబిలు నేర్చుకోవాలి అంటే దివారాత్రము ధ్యానించాలా వద్దా? అందుకే దావీదు గారు ఏమన్నారో చూడండి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట నలభై ఎనిమిదవ వచనము. నీవు ఇచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరుచుకుందును. దావీదు గారు కీర్తన గ్రంథంలో వ్రాసిన ఈ మాట అనుభవించి వ్రాస్తున్నారు. దేవుని వాక్యము ధ్యానించుటకై రాత్రిజాములు తన కన్ను తెరుచుకుంటున్నారు అంటే దావీదు గారికి ప్రతి రాత్రి నిద్ర పట్టటం లేదంట. బైబిల్ చదువుతూ ఉంటే నాకు నిద్ర పట్టడం లేదండి అని ఎవరైనా అంటారా? ఏమంటారంటే, ఏంటోనండి బైబిల్ ముందు పెట్టి చదివేసరికి నిద్ర వస్తుంది అంటారు.
దేవుని వాక్యము తెలుసుకోవాలి అని దావీదుకు ఎంత ఇష్టమో, వాక్యము పట్ల ఎంత ఆసక్తి ఉందో గమనించాలి. ఇశ్రాయేలీలను అందరినీ పరిపాలించి రాజుగా ఉన్న దావీదు దేశ సమస్యల వలన, కుటుంబ సభ్యుల సమస్యల వలన నిద్ర రావటం లేదు అనాలి. కానీ వాక్యము చదువుతూ ఉంటే నిద్ర పట్టటం లేదు అని అంటున్నారు. మనకు నిద్ర పట్టటం లేదు అంటే ఆరోగ్యము బాగోలేక మనకు నిద్ర పట్టదు. పోనీ ఎవరితోనైనా నాకు నిద్ర పట్టలేదు అని అంటే అయితే ప్రార్థన చేసి నిద్రపో అని అంటారు. దేవుని మాట తెలుసుకోకుండా నేను చనిపోతే ఏమైపోతానో అని దావీదుకు నిద్ర పట్టలేదు. చాలామంది గుడిలో, సభలలో గంటలు గంటలు పాటలు పాడతారు. వాక్యము చెప్పటం ప్రారంభించగానే నిద్ర వచ్చేస్తుంది. కారణం, వాక్యము జోలపాటగా ఉంది అన్నమాట. వాక్యము బోధిస్తుంటే నిద్రపోతున్నారు అంటే దేవుడు ఏమనుకుంటాడు? మాటలు వింటే నిద్ర రాకూడదు. నిద్ర వస్తుంది అంటే బోధ భయపెట్టే బోధగా లేదు అన్నమాట. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము, నీవు ఇచ్చిన వాక్యము మనుషులలో భయమును పుట్టించుచున్నది. దేవుని మాట మనిషి వినగానే భయము రావాలి. బైబిలును ఇలా బోధించాలి. ఈ విధముగా బైబిలు బోధిస్తే వాక్యము వినటానికి పరుగు పరుగున రావాలి. చాలాసార్లు మీటింగ్స్ ఏర్పాటు చేసిన వారు మైకులో ఏమని పిలుస్తారు అంటే, మీ పనులు త్వరగా ముగించుకొని రండి అంటారు. అంటే మధ్యలో వదిలిపెట్టి రాకండి అని అర్థము. మనిషి పరలోకము నుండి భూమి మీదకి దేవుని పని మీద వస్తే అది మరిచి మీ పని పూర్తి చేసుకుని రమ్మని అంటున్నారు అంటే పిలుస్తున్న అతనికి భయం లేదు. పిలిచినంత వరకు రాలేదు అంటే వారికి కూడా భయం లేదు. దేవుని వాక్యముతో భయపెట్టవలసినది పోయి అభయమిస్తున్నారు. మీకేమీ ప్రాబ్లం లేదు, దేవుడు ఉన్నాడు, ప్రార్థన చేసుకో అంటున్నారు. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఎనభై ఒకటవ వచనము మరియు ఎనభై రెండవ వచనము, నా కన్నులు నీవు ఇచ్చిన మాట కోసము క్షీణించుచున్నవి. దేవుని వాక్యము చదివి కళ్ళు దెబ్బతిన్నాయి అని దావీదు అంటే మనమేమంటాము? నీకోసము ఎదురుచూసి కళ్ళు కాయలు కాసాయి అని అంటాము. దేవుని ఉద్దేశాలు అన్నీ తెలుసుకుని నెరవేర్చుకోవాలి అని ఆశ దావీదుకు ఉంది. ఈ రోజు ఉన్న క్రైస్తవులకు ఇలాంటి ఆశ ఉంది అంటారా? వాక్యము నేర్చుకోవాలి, వారి పిల్లలకు నేర్పించాలి అనే ఆలోచనే లేదు. ఫస్ట్ ర్యాంక్ ఏ కాలేజీలో వస్తుందో అని తెలుసుకొని ఆ కాలేజీలో తమ పిల్లలను చదివించాలి అనే ఆశ ఉంది. కానీ ఏ బైబిల్ కాలేజీలో చదివిస్తే నా పిల్లలకు బైబిల్ జ్ఞానం వస్తుంది అని ఆలోచిస్తారా? సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ జ్ఞానాన్ని ఎక్కడ బోధిస్తారు అనే పరిశీలన లేదు.
దేవుని వాక్యము పిల్లలకు నేర్పించాలి అని నేటి క్రైస్తవులకు లేకపోయినా ఒకనాటి ప్రవక్తలకు వాక్యము తెలుసుకోవాలి అనే ఆశతో చచ్చిపోయారు అంటే నమ్మగలరా? మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనము. అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచిన వాటిని చూడగోరి మీరు వినువాటిని వినగోరియు వినకపోయిరి అని మీకు నిశ్చయముగా చెప్పుచున్నారు. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు, ఆయన చేసే అద్భుతాలు ఎలా ఉంటాయి అని వాటిని చూడాలి అని వినాలి అని ఆశపడ్డారు. కానీ వారు చూడలేకపోయారు, వినలేకపోయారు. వారికి ఉన్న ఆశ మీకు ఉందా? లేదు. కారణం, సాతాను ప్రతి వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలిగించాడు. గ్రుడ్డివాడికి సూర్యుని గురించి పాఠము చెప్పాలి అంటే వాడు చూడలేడు, కాని వినగలడు. సూర్యుని గురించి పాఠము ఇలా చెప్పవచ్చు: సూర్యుడు మండుచున్న అగ్నిగోళము అని, నిప్పు పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటాడు అని, అక్కడకు వెళితే మండిపోతాము అని, అంత వేడి ఉంటుంది అని చెప్పగలము. మరి చెవిటివాడికి పాఠము చెప్పాలి అంటే నువ్వు ఎంత గట్టిగా చెప్పినా వినపడదు. సౌండ్ బాక్స్ ప్రక్కన వాడిని కూర్చోబెట్టినా వినలేడు. అలాంటప్పుడు సైగలు చేసి చెప్పగలము, లేక టీవీలో బొమ్మల ద్వారా చూపించగలము. గ్రుడ్డివాడికి చెవిటివాడికి పాఠము చెప్పాలి అంటే ఎంతో కష్టము. ఈరోజు సైతాను మనుషులను గ్రుడ్డివారిగా చెవిటివారిగా చేసి బోధకుల ముందు కూర్చోబెట్టింది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మీరు వినుట మట్టుకే విందురు, కాని గ్రహింపరు; చూచుట మట్టుకు చూతురు, కాని ఎంత మాత్రమును తెలుసుకొనరు. ఆనాడు యేసు ముందు కూర్చున్నవారు ఎలాంటివారో నేడు సభలలో ముందు కూర్చున్నవారు అలాంటివారు. కారణం, ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలిగించెను. రెండవ కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ఎంత చెప్పినా వాక్యము అర్థము కాదు. క్రైస్తవులకు చెవులు ఉన్నాయి, కానీ అవి దురద చెవులు. వీరికి గోకేవారు కావాలి, కానీ మందు వేసేవారు మాత్రము వద్దు. అందుకే నేడు ప్రసంగికులు ఎక్కువైపోయారు. దయ్యము అటు చెవిటితనము ఇటు గ్రుడ్డితనము ఇచ్చింది. ఇక బోధకుడు ఎంత చెప్పినా ఏమర్థమవుతుంది? దేవుని వాక్యాన్ని మనిషి దగ్గరకు రాకుండా సత్యాన్ని సమాధి చేసింది. వాక్యము చెప్పవలసిన స్త్రీని కూడా వాక్యము చెప్పకుండా మోగవారిగా చేసింది. ఇది దయ్యము ఎత్తుగడ. సంఘములో స్త్రీ మౌనముగా ఉండవలెను అని గుడ్డి చెవుడు కాకుండా స్త్రీలను అందరినీ మోగవారిగా మార్చింది. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు అన్నట్లుగా సత్యము వినకు, బైబిలు చూడకు, సత్యము మాట్లాడకు అని చేసింది.
ఏదెను తోటలోనికి ఆది తల్లి దగ్గరకు వచ్చి హవ్వను మాట్లాడించింది. ఆమెను మాట్లాడిస్తే దేవుడు చెప్పిన మాట ఉన్నది ఉన్నట్లుగా ఖచ్చితముగా చెబుతుంది, నిజం చెబుతుంది. అందులో ఒక మాట కలపదు, తీసివెయ్యదు, కరెక్ట్గా గుర్తుంచుకొని నిజం చెప్తుంది అన్న విషయము అనుభవపూర్వకముగా ఎరిగిన దయ్యము స్త్రీకి కూడా వాక్యము బోధించుటకు అవకాశము ఇస్తే వాక్యము కూడా కరెక్ట్గా చెబుతుంది అని తెలిసి సంఘములో స్త్రీని మాట్లాడకుండా చేసింది. ఒకనాడు ప్రవక్తలకు నీతిమంతులకు లేని భాగ్యము స్త్రీ పురుషులు అనే భేదము లేకుండా దేవుడు అందరికీ ఇచ్చాడు. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. రొట్టె ద్రాక్షరసము తీసుకుని ప్రతివారు మరణము ప్రచురించాలి, అనగా సువార్త ప్రకటించాలి అని పౌలుగారు చెబుతున్నారు. స్త్రీలు రొట్టె తీసుకుంటున్నారు. అయితే ఈ వచనములో పురుషులు మాత్రమే ప్రకటించాలి అని లేదు, ప్రతివారు అని ఉంది. అంటే స్త్రీ పురుషులు కూడా రొట్టె ద్రాక్షరసము తీసుకున్న ప్రతివారు దేవుణ్ణి గూర్చి చెప్పాలి. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించవలసిన భారము పురుషుడికే కాదు, స్త్రీకి కూడా భాగము ఉన్నది. క్రీస్తు మరణాన్ని ప్రకటించాలి. దేవుని వాక్యము ఎవరు చెబితే ఏంటి? స్త్రీలైనా పురుషులైనా వారు చెబుతున్నది వారి గురించి కానప్పుడు దేవుని గురించి చెప్పటంలో వారిద్దరూ లౌడ్ స్పీకర్స్, అనగా బోర మాత్రమే.